హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica Kallempudi. ఈరోజు మీకు అలసందలతో గారెలు ఎలా చేయాలో చూపిస్తానండి. అదేనండి బొబ్బరి గారెలు. బొబ్బర్లు ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలన్నమాట. ఉదయాన్నే వేసుకోవాలంటే, సాయంత్రం వేసుకోవాలంటే ఉదయాన్నే నానబెట్టుకోవాలి. అయితే నానబెట్టేసి కడిగేసి పక్కన పెట్టుకున్నాం. వీటిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, సాల్ట్ కావాలి. అదిగోనండి బొబ్బర్లు. వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఒక మిక్సీ తీసుకొని అందులో బొబ్బర్లు వేసేసి దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం వేసేయాలండి. ఒక ట్రిప్లోనే నేను పచ్చిమిరపకాయలు, అల్లం వేసేసాను. ఎందుకంటే మొత్తం మళ్ళీ రుబ్బంతా కలిపేస్తాం కదా, ఇంకెందుకని చెప్పేసి ఒక ట్రిప్కే వేసేసాను. వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి వాటిని మెత్తగాన. వీటిని అలసందలు అంటారండి. వీటిలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఈ బొబ్బర్ని మొలకలు కట్టుకొని తినవచ్చండి. ఇందులోని ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. అదిగోండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపు మనం పక్కని కళాయితో ఆయిల్ పెట్టుకోవాలండి స్టవ్ మీద. అది బాగా వేడవుతాయి అన్నమాట. వేడయ్యేటప్పుడు వీటిలోపు వీటిని కలిపేసి పెట్టుకున్నాం కదా, అదిగోండి గారెలు అలా వేసేయాలి. చక్కగా వేగనిచ్చి సిమ్లో పెట్టండి. హైలో పెట్టిస్తే కలర్ వచ్చేస్తాయి, మాడిపోతాయి మళ్ళీని. సిమ్లో పెట్టేసి వేగనీయండి, అప్పుడు లోపల కూడా బాగా ఉడుకుతాయి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఏ వంట అయినా చాలా ఈజీగా చేసుకునేటట్లే చెప్తున్నానండి. ఒకసారి పాత వీడియోస్ కూడా చూడండి, ఎందుకంటే చాలా సింపుల్ వేలో చేసుకునేటట్టే చెప్తున్నాను. మన వీడియోస్ కనుక మీకు యూజ్ అయితే ఒకసారి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అదిగోండి గారెలు అయిపోయి ఒక వాయి తీసేసాము, రెండో వాయి కూడా వేసేసామండి. ఎంతో టేస్టీ అయిన గారెలు రెడీ అయిపోయావండి. ఒకసారి ఈవినింగ్ మీ పిల్లలకి స్నాక్ కింద కానీ, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా ట్రై చేసి టిఫిన్ కింద కానీ కూడా పెట్టొచ్చండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.